సత్యవతి కుమారుడు చిత్రాంగదుడు ఒక గంధర్వుడితో యుద్ధం చేసి మరణిస్తాడు. అతనికి సంతానం లేదు. అందువల్ల అతని తమ్ముడైన విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యుడు చిన్న వయసు అవ్వడం వల్ల భీష్ముడు రాజ్యపాలన చేస్తాడు. విచిత్రవీర్యుడికి యుక్త వయసు రాగానే అతనికి వివాహం చేయాలని తగిన యువతిని అన్వేషించేందుకు భీష్ముడు బయలుదేరాడు. అప్పట్లో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకు వివాహం చేయదలిచి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఆ స్వయంవరానికి కోసల, బంగ, కళింగ మొదలైన దేశరాజులంతా వస్తారు. క్షత్రియుల్లో భీష్ముడు అత్యుత్తముడు. అయితే ఆ స్వయంవరానికి భీష్మునికి ఆహ్వానం రాలేదు. అయినా సరే ఆ స్వయంవరానికి భీష్ముడు వెళ్తాడు. అయితే అందరూ భీష్ముడు ఆ స్వయంవరాన్ని చూడడానికి వచ్చారు అనుకున్నారు. కానీ అతను కూడా ఒక భార్య కోసం ఆ స్వయంవరానికి వచ్చాడని తెలుసుకున్న రాజులు భయంతోనూ అలాగే కోపంతో అతనిపై అసూయపడ్డారు. ఈ ముసలివాడికి ఈ వయస్సులో భార్య కావాలా అని రాజులు నింద చేశారు. ఆ ముగ్గురు కాశీరాజు కుమార్తెలు కనీసం భీష్ముని వైపు తిరిగి కూడా చూడలేదు. అయితే వారికి తెలీదు భీష్ముడు ఆ స్వయంవరానికి వచ్చింది తన తమ్ముడు కోసం భార్యను వెతకటానికి అని. అయితే రాజుల మాటలు విన్న భీష్ముడు కోపంతో ఆ స్వయంవరానికి వచ్చిన రాజులతో ఇలా అంటాడు: మీలో ఎవరైనా నన్ను ఓడించే మగాడు ఉంటే నన్ను ఓడించి ఈ ముగ్గురు యువతలను పెళ్లాడండి అని. అడ్డొచ్చిన రాజులను ఓడించి భీష్ముడు ఆ ముగ్గురు యువతులను తన రథంలో ఎక్కించుకొని హస్తినాపురానికి బయలుదేరతాడు. అదే సమయంలో ఆ ముగ్గురు యువతుల్లో అంబా అనే యువతిని ప్రేమించిన సాల్వుడు కూడా భీష్మునికి అడ్డుగా వచ్చి యుద్ధం చేసి ఓడిపోతాడు. అయితే అంబ కూడా సాల్వుణ్ణి ప్రేమిస్తూ ఉంటుంది. హస్తినాపురం చేరుకున్న భీష్ముడు ఆ ముగ్గురు యువతులను విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయాలని ఏర్పాట్లు చేస్తున్న సమయంలో అంబ తన ప్రేమ విషయం భీష్మునితో చెప్తుంది. తను సాల్వుణ్ణి ప్రేమించానని, తనని వివాహం చేసుకోదలిచానని భీష్మునితో ఈ విధంగా చెప్పగా ఆమె మాటలు విన్న భీష్ముడు, తల్లి, ఈ విషయం నాకు ముందే చెప్పి ఉంటే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేవాడినే కాదు. మీరు సాల్వుని మహారాజు దగ్గరికే వెళ్ళండి అని అంబను రథసారథులతో సాల్వుని వద్దకు పంపుతాడు భీష్ముడు. అంబ సంతోషంతో సాల్వుని వద్దకు బయలుదేరి వెళ్తుంది. అంబ వెళ్ళగానే అంబిక అంబాలికలతో విచిత్ర వీరుని వివాహం జరిపిస్తాడు భీష్ముడు. సాల్వుని వద్దకు చేరుకున్న అంబ జరిగిన విషయమంతా సాల్వునికి చెప్తుంది.
మనం వివాహం చేసుకుందామని అంబ సాల్వుణ్ణి అడగ్గా సాల్వుడు ఇలా అంటాడు: భీష్ముడు నన్ను అందరి ముందు ఓడించి నిన్ను తీసుకొని పోయాడు. అలా నాకు అవమానం జరిగింది. కాబట్టి నేను నిన్ను ఇప్పుడు భార్యగా స్వీకరించలేను అని. నువ్వు తిరిగి భీష్ముని దగ్గరికి వెళ్ళిపో అంటూ అంబను పంపిస్తాడు సాల్వుడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వచ్చిన అంబ సాల్వునితో జరిగిన విషయమంతా భీష్మునితో చెప్తుంది. అప్పుడు భీష్ముడు విచిత్ర వీరుణ్ణి అంబను పెళ్లాడమని అడగ్గా, వేరొకరిని ప్రేమించిన యువతిని నేనెలా వివాహం చేసుకోగలను అని నిరాకరిస్తాడు విచిత్ర వీరుడు. అయితే అంబ తనని వివాహం చేసుకోమని భీష్ముణ్ణి కోరగా తను బ్రహ్మచర్య ప్రతిజ్ఞకు భంగం కలిగించలేనని చెప్పి నిరాకరిస్తాడు. చేసేది ఏమీ లేక అటు కాశీరాజు దగ్గరికి అలాగే ఇటు సాల్వుని దగ్గరికి వెళ్ళలేక బాధతో కోపంతో హస్తినాపురంలోనే 6 సంవత్సరాల పాటు ఉండిపోతుంది అంబ. తన జీవితం నాశనం చేసిన భీష్మునిపై పగ తీర్చుకోవాలని పక్కరాజ్యం రాజులతో తనకు జరిగిన అన్యాయం చెప్పి భీష్ముడిపై యుద్ధం చేయమని కోరేది. కానీ భీష్ముడి పేరు వినగానే రాజులందరూ వణికిపోయేవారు. అన్ని ప్రయత్నాలు విఫలం కావడంతో నేరుగా పరశురాముడి దగ్గరకు వెళ్ళి తనకు న్యాయం చేయమని కోరుతుంది. పరశురాముడు ఎంత నచ్చజెప్పినా వినకుండా భీష్ముడితో యుద్ధం చేయాల్సిందే అని ప్రాధేయపడుతుంది అంబ. చేసేది లేక పరశురాముడు కూడా భీష్ముడితో ఘోర యుద్ధం చేసి భీష్ముడి చేతిలో తన గురువైన పరశురాముడు ఓడిపోతాడు. చేసేది ఏమీ లేక అంబ హిమాలయాలకు వెళ్ళి శివుని కోసం తపస్సు చేస్తుంది. శివుడు ప్రత్యక్షం కాగా తన కోరికైన భీష్ముణ్ణి చంపాలి అని చెప్తుంది. అయితే శివుడు ఈ జన్మలో కాదు, వచ్చే జన్మలో నువ్వు భీష్ముణ్ణి చంపుతావు అని వరం ఇచ్చి మాయమవుతాడు. ఈ జన్మలో ఇక బ్రతకడం ఇష్టం లేక అగ్నిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది అంబ. తరువాతి జన్మలో ద్రుపదుడికి కూతురిగా శిఖండి అనే పేరు మీద మళ్ళీ పుడుతుంది అంబ. అంబ తన వరం చేత శిఖండిగా కురుక్షేత్ర యుద్ధంలో భీష్మునితో పాండవుల సాయంతో యుద్ధం చేసి భీష్ముడు మరణించడానికి కారణమవుతుంది. ఇలాంటి మరిన్ని మహాభారత గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అంతవరకు సెలవు. జై హింద్.